ఎందుకు యువ సామ్రాట తొందరపడతావా? వల్లభనేని వంశీ గురించి తెలుసా? వల్లభనేని వంశీ లాంటి వాళ్ళనే మీ ప్రభుత్వము లోపలేయగలిగితే మీ ముగ్గురు ఎవర్రా కోనికిస్కా గొట్టంగాళ్ళ? ఇప్పుడు నువ్వు కూడా అంటే వాళ్ళిద్దరినైనా నన్ను ఎయిరా లోపల, నాకు రప్ప రప్ప లేదా అని బాధపడుతున్నట్టున్నారు. రే రే సంవత్సరం అయిపోయింది, పబ్లిక్ గా మీరు ఎక్కడన్నా తిరుగుతున్నారా? మీ వీడియోలు వదులుతున్నారు, వాటికి సీక్వెన్స్ చేసేదానికి కూడా అవకాశం ఇట్లా వాళ్ళిద్దరైతే మరి కనీసం మహానాడులో నీ మొహం కనపడిందిరా? నువ్వు నిజంగా టిడిపి వీరాభిమానివి కదా, నువ్వు గాని సీమరాజా గాని ఆర్పి గాడు గాని మీ ముగ్గురికి స్టేజీ మీద కనీసం ఆ పక్క రాష్ట్రం నుంచి వచ్చాడు రా నర్సిరెడ్డి, నర్సిరెడ్డి మాట్లాడాడు రా. కనీసం మీరు మీకు కనీసం మైకిచ్చి మాట్లాడించేదానికి కూడా మీకు అర్హత లేదురా రే. మహానాడులో ఎక్కడ కనపడాల మహానాడులో మీరు? సంవత్సరం అయింది కనీసం బయట కనపడటంలా. అసలు బయట తిరిగేటప్పుడు పోలీస్ సెక్యూరిటీ ఎందుకు అడిగాడు రా ఆర్పి? జనాలు కొడతారని, అదేంటే వైసీపీ వాళ్ళు కొడతారని భయం. చా గారుతున్నాయిరా చా. యువ సామ్రాట్ గుర్తుపెట్టుకో, ఎంతైనా చేయమ్మా, ప్రతి దానికి రివర్స్ కౌంటర్ ఖచ్చితంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫిక్స్ అయిపోయారు. నిజంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గనక ఇప్పుడు మీరు చేస్తున్న రాజకీయము జగన్మోహన్ రెడ్డి గారు కాన్సన్ట్రేషన్ చేస్తుంటే అబ్బా కళ్ళు ఇంత పెద్ద కళ్ళు కదా నీవి, గుడ్లు పీకేస్తాడు రే జగనన్నవు సామ్రాట్, గుడ్లు పీకిపోరు దెంగుతాడు అనుకుంటున్నావు కావాలా? నీకు దమ్ము ధైర్యం చేవ సత్తవ ఉంటే రేయ్ తల్లికి వందనం గురించి, నిరుద్యోగ భృతి గురించి, రైతన్నలకు వేస్తానన్న ఇరవై వేల రూపాయల గురించి, చేనేత కార్మికులకు ఇరవై నాలుగు వేలు ఇచ్చాడు రే నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు. ఆటో మిత్ర ఆటో వాళ్ళకు పదివేల రూపాయలు వేసాడురా, బార్బర్ షాపులలో కూడా డబ్బులు వేసాడురా, లాయర్లకు కూడా డబ్బులు వేసాడురా, జూనియర్ లాయర్లకు కూడా ఐదు వేల రూపాయలు డబ్బులు వేస్తున్నాడు రా. మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నావే నువ్వు, కడుపుకు తినేది అన్నమా పెంట అని సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామిని అడుగుపోరా రే. లడ్డులో కల్తీ అన్నారు, నా గాడిద గుడ్డులో కల్తీ అన్నారు. ఇదే రాజకీయం రా మీరు చేసేది. సంవత్సరం అయింది, ఖజానా ఖాళీ, సూపర్ సిక్స్ ఇలేం, థూ నోట్లో పూస్తారా రే. జగన్మోహన్ రెడ్డి మేలు కదరా, కరోనా గురించి కూడా సాగు చెప్పకుండా పథకాలు ఇచ్చాడా?